అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మతాల మధ్యన మంటలు రేపుతున్నటువంటి పరిస్థితులు దారుణంగా కనపడతా ఉన్నాయి. ఎన్నడూ లేని ఒక భయానక వాతావరణాన్ని ఎన్డీఏ, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీ చేస్తూ ఉంది. అలాగే విద్యా వ్యవస్థ మీద కూడా రాష్ట్రాల యొక్క స్వయం నిర్ణయాధికారాలని కాలరాచే విధంగా వీసీలు నియమించే అధికారాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ క్యాప్చర్ చేయటం నియంతృత్వానికి అద్దం పడతా ఉంటే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, అలాగే ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రము తమ యొక్క అధికారాల కోసం ప్రశ్నించలేని దుస్థితిలో ప్రభుత్వాలు ఉంటే, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు కూడా, ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ కూడా ఇది సరైన చర్య కాదని కనీసం ఖండించలేని బలహీనమైనటువంటి స్థితిలో ఉండటం అత్యంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. అలాగే ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ప్రజల ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నమైపోయి కనీసం రెండు పూటల కనీస భోజనం కూడా చేయలేనటువంటి దుస్థితి ఏర్పడటం అనేది జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా కార్మిక వర్గ హక్కుల్ని కాలరాస్తూ 4 లేబర్ కోడ్లని అమలు జరపడానికి రంగం సిద్ధమైతే, దేశంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం, ముఖ్యంగా వామపక్ష ట్రేడ్ యూనియన్లు ముందు పీట నిలబడి పోరాటానికి సన్నద్ధం అవుతూ ఉన్నాయి ఒకవైపున. రెండో వైపున దేశంలో ఉన్నటువంటి రైతాంగం తమ వ్యవసాయానికి కనీసమైనటువంటి గ్యారంటీ ఇవ్వమని దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమం కొనసాగుతూ ఉంది.
దేశవ్యాప్తంగా అప్పుల ఊబిలోకి ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థని నరేంద్ర మోడీ చిత్రవద చేస్తూ ఉంటే కనీసం గొంతిప్పలేని చంద్రబాబు గారు, కనీసం గొంతిప్పలేని జగన్, అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు ఇంత బలహీనమైనటువంటి స్థితిలో ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి లేడు, ఏ ప్రతిపక్ష నాయకుడు ఇంత బలహీనమైనటువంటి కేంద్రానికి అడుగులకు మడుగులొత్తేటటువంటి స్థితి గతంలో ఎన్నడూ లేదు. కేరళ వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నారు, మేము మా హక్కుల్ని మేము కాపాడుకుంటాము. తెలంగాణ వాళ్ళు చెప్తున్నారు, కానీ చంద్రబాబు గారి నోటెంట మాట కూడా రావట్లేదు. ఇవాళ భారతదేశం కోటాను కోట్ల అప్పుల్లో ఊబిల్లో కూరుకొని పోయి దేశంలో ఉన్నటువంటి 10 మంది గుత్త కోటీశ్వరులు, నరేంద్ర మోడీ చుట్టాలు, నరేంద్ర మోడీ స్నేహితులు, గుజరాత్ పెట్టుబడిదారుల కబంధాస్తాల్లో భారత ఆర్థిక పారిశ్రామిక వ్యవస్థలు ఛిద్రమైపోతూ ఉండటం అనేది అత్యంత స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు ఎన్డీఏ తరపున చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సూపర్ 6 అని మేం గెలిస్తే సూపర్ 6 అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇవాళ ఏం చెప్తున్నారంటే అంత స్పష్టంగా కనపడుతూ ఉంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు ఎన్డీఏ తరపున చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సూపర్ 6 అని మేం గెలిస్తే సూపర్ 6 అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇవాళ ఏం చెప్తున్నారంటే సూపర్ 6 అమలు జరపాలనే ఆలోచన మాకున్నప్పటికీ సూపర్ 6 అమలు జరపటానికి గత ప్రభుత్వం చేసిన అప్పులు, గత ప్రభుత్వంలో దివాళా తీసినటువంటి ఖజానా ఉన్నందువల్ల అమలు చేయలేకపోతున్నామని చెప్తూ ఉన్నారు.
మీరు ఎన్నికల్లో రాబోయే ముందు ప్రతి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి అప్పుల్లో ముంచాడని చెప్పారు కదా. అయినా రైతుకి 20,000 ముందస్తు పెట్టుబడి ఇస్తా అన్నారు కదా, లేదు. ఆటో కార్మికులకు 15,000 ఇస్తా అన్నారు కదా, లేదు. తల్లికి వందనం ఇస్తామన్నారు కదా, లేదు. ఏ ఒక్క హామీని కూడా, ఒక్క పెన్షన్ తప్ప ఏ ఒక్క హామీని కూడా అమలు జరపకుండా తగుదునమ్మా అని ఇవాళ మాట్లాడితే మాకు గత ప్రభుత్వం అడ్డం, గత ప్రభుత్వం అడ్డం అని చెప్పటం తప్ప మేము ఫలానా హామీని నెరవేరుస్తామని చెప్పదు. అలాగే 2 సెంట్లు 3 సెంట్లు భూములు పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇళ్ళు లేని పేదలు లేని రాష్ట్రాన్ని తయారు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి కేవలం పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చాడు, ఇది సరిపోదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామని, 4 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇస్తామని చంద్రబాబు గారు అనేక బహిరంగ సభల్లో తెలియజేయటం అనేది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రాష్ట్ర వ్యాపితంగా ప్రజల్ని సమీకరించి ఆందోళన ఫలితంగా క్యాబినెట్లో తీర్మానం చేశారు. కానీ కింది స్థాయిలో ఇప్పటికి కూడా అధికారులకి, సచివాలయంలో వాళ్ళకి, ఎంఆర్ఓ ఆఫీసుల్లో వాళ్ళకి ఇప్పటి వరకు కూడా సరైనటువంటి డైరెక్షన్ ఇంకా ఇవ్వలేదు. మా వాళ్ళు అప్లికేషన్లు తీసుకొని పేద ప్రజల ఆశతోటి క్యాబినెట్లో తీర్మానం చేశారు. ఎన్నికల ముందు చంద్రబాబు హామీ ఇచ్చాడు. అద్దెలు కట్టలేక ఇబ్బంది పడుతున్న ప్రజలు సచివాలయానికి వెళ్తూ ఉంటే మాకింకా ఆర్డర్లు రాలేదు, మాకింకా పైనుంచి ఆదేశాలు రాలేదని కుంటి సాగులు చెప్తూ పేద ప్రజల్ని వంచిస్తూ ఉన్నారు. అందుకని చెప్తా ఉన్నాను, మీరు ఎన్నికల్లో గతంలో ఇచ్చినటువంటి హామీలు కనుక నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో గత ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పడానికి పెద్ద ఉదాహరణలేమి అక్కర్లా, ఈ ఒక్క ఉదాహరణ చాలు. అలాగే మేం గెలిస్తే కరెంటు ఛార్జీలు పెంచము, మీటర్లు పగలగొట్టండి, స్మార్ట్ మీటర్లు అని లోకేష్ కూడా మీటర్లు పగలగొట్టాడు కదా. అలాగే చంద్రబాబు గారు మేము కరెంటు ఛార్జీలు పెంచము, పైగా అవకాశం ఉన్నంత వరకు తగ్గిస్తామని చెప్పావు కదా. మరి వాళ్ళ కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టి మనిషి కింద పడిపోతుంది. ఫ్యాన్ వేద్దామంటే భయం, లైట్ వేద్దామంటే భయం, టోటల్గా చీకట్లో మగ్గేటటువంటి స్థితి, అంధకారంలోకి పోయేటటువంటి స్థితిలో చంద్రబాబు ప్రభుత్వం అధికారాన్ని కొనసాగిస్తూ ఉంది. మాకు ప్రభుత్వంలో ఎవరున్నా సమస్యల ప్రాతిపదికగా మా పోరాటాలుంటాయి. ఆయా వర్గ ప్రజల ప్రయోజనాల కోసం పోరాడి తీరుతాం. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వమైనా అవి ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలను నెరవేర్చడంలో వైఫల్యం చెందితే ఎండగడతాం, భవిష్యత్ పోరాటాల్లో కూడా పోతాం. ఇప్పుడు తక్షణమే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ప్రజానీకానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. మీరు CPI కార్యకర్తలు మీ మీ వార్డుల్లో, మీ మీ గ్రామాల్లో అప్లికేషన్లు పూర్తి చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. దాని ప్రకారం మీరు ప్రజలందరూ కూడా అప్లికేషన్ ఫారాల్ని పూర్తి చేసుకొని స్థానిక సచివాలయాల్లో ఈ యొక్క అప్లికేషన్లు కూడా అందజేయడానికి కావాల్సినటువంటి దాన్ని మీరు పాల్గొని ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షలు ఇచ్చేంత వరకు పోరాడుదాం. దానికి ప్రజలందరూ సమాయత్తం కావాలని పిలుపునిస్తాం.
సార్, టౌన్లో.
అంతకుముందు ఉన్న వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేయడానికి ఓ పక్క ఏదైతే పరిశీలన జరుగుతూ ఉందో దానికి సిపిఐగా దాన్ని స్వాగతిస్తూ, ఏదైతే ఈ గుంటూరు నగరంలో అనేక కాలనీలు మరి ఆక్రమణకు గురయ్యి ఇప్పుడు కూడా 10, 15, 20 సంవత్సరాలైనా కూడా పట్టాలు ఇవ్వని పరిస్థితి నగరంలో ఉంది. వాటికి సంబంధించి మరి ఏదైతే మరి చట్టబద్ధత లేక వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి మరి డాక్యుమెంటేషన్ లేక వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టి వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. అట్లాగే నగరంలోని మరి సంజయ్ నగర్ కానివ్వండి, వెంగళరావు కానివ్వండి, శారదా కాలనీ కానివ్వండి, అటు పాత గుంటూరుకు సంబంధించి ఆజాద్ నగర్ కానివ్వండి, సంగడిగుంట మరి ప్రాంతాలంతా కూడా గత అనేక సంవత్సరాలుగా నివాసాలు ఉంటా ఉన్నారు. వాళ్ళకు సంబంధించి రిజిస్ట్రేషన్ సౌకర్యం లేకుండా మరి ప్రభుత్వాలు అయితే హామీ ఇస్తుంది, కానీ గత ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పింది. కానీ రిజిస్ట్రేషన్ మాత్రం చేయకుండానే ఆ ప్రభుత్వం మారటం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పారు. మాటలు కాకుండా దాని మీద దృష్టి పెట్టి మరి చేయాలని, అట్లాగే మరి 14-15 సంవత్సరాల నుంచి మరి చౌడవరం దగ్గర ఉన్నటువంటి చంద్ర రాజేశ్వరరావు నగర్ కానివ్వండి, ప్రగతి నగర్ పాతగుండు చివర ఉన్నటువంటి మరి ప్రగతి నగర్ సంబంధించి సుమారు 7-8 వేల మంది కాపురాలు ఉంటా ఉన్నారు. వాళ్ళు అక్కడ వాళ్ళ సౌకర్యాలను బట్టి చిన్న చిన్న నిర్మాణాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. వచ్చిన సచివ టీం అంతా కూడా వాళ్ళని బెదరగొట్టే పరిస్థితులు ఆ కాగితం ఈ కాగితం అని ఇబ్బంది పెడతా ఉన్నారు. దాని మీద ఎవరైతే మీరైతే మరి ఇన్ని సంవత్సరాలుగా ఉన్న వాళ్ళకి ఇస్తా ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏదైనా చిన్న చితకా లేకపోయినా కూడా వాళ్ళు ఉన్నది అక్కడ ఉన్న పరిస్థితి ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. దాని మీద దృష్టి పెట్టాలి తప్ప మరి ఇచ్చే పరిస్థితి ఉండాలని త్వరితగతిన ప్రక్రియను ప్రారంభించాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. అన్ని జాతీయ ట్రేడ్ యూనియన్లు కలిపి ఈ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో కార్మిక వర్గానికి తగిన నిధులు కేటాయించాలని చెప్పేసి అనేక సార్లు విన్నపాలు చేశారు. కానీ ఎక్కడా కూడా కార్మిక వర్గానికి, ఈ దేశంలో 57 కోట్ల మంది ఉన్న కార్మిక వర్గానికి బడ్జెట్లు కేటాయింపు జరగట్లేదని చెప్పేసి నేపథ్యంలో రేపు ఫిబ్రవరి 5వ తారీఖున దేశవ్యాప్తంగా బడ్జెట్ కేటాయించాలి. అదేవిధంగా 29 లేబర్ కోడ్లు రద్దు చేసి, 29 చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లు ప్రవేశపెడుతున్నారు. వాటిని ఏప్రిల్ 1వ తారీఖు ఇంప్లిమెంట్ చేస్తున్న సూచనలు కనిపించిన నేపథ్యంలో భారీ ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటాలు నిర్వహించాలని నిర్ణయం చేశారు. ఆ మేరకు ఫిబ్రవరి 5వ తారీఖున దేశవ్యాప్తంగా పోరాటాలు జరుగుతున్నాయి. రైతులు నల్ల చట్టాలు ఏదైతే గతంలో ఒప్పందం ఇచ్చారో వాటిని మళ్ళీ దొడ్డదారిన వేరే పేరుతోటి ప్రవేశపెట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన ఢిల్లీలో సుమారు 54 రోజుల పాటు పంజాబ్ చెందిన రైతు దలేవాలా 54 రోజులు నిరాదీక్ష చేస్తే కనీసం ప్రభుత్వం మద్దతు ధర ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా చట్టబద్ధ చేయకుండా రైతులు కూడా మోసం చేస్తూ ఉంది. కార్మికులు, కర్షకులు, రైతులు అందరినీ ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 5వ తారీఖున భారీ ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. అదేవిధంగా గుంటూరులో కూడా లాడ్జి సెంటర్లో 5వ తారీఖు సాయంత్రం 5వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ర్యాలీ నుంచి అక్కడి నుంచి బహిరంగ సభ జరుగుతుంది. అందరూ ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా జయప్రదం చేయాల్సి కోరుతా ఉన్నాం.